వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న మాటను చదువుకుందాము దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాము.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనము గమనించినట్టంటే దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవా మాటను నువ్వు శ్రద్ధగా విని ఎప్పుడైతే ఆయన మాటకు లోబడి ఆయన ఆజ్ఞలకు అనుసరించి ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో సమస్త జనముల కంటే నిన్ను దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు దీవెనకరంగా ఉంటావు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆయన మాటను వింటే ఎప్పుడైతే నువ్వు ఆయన మాటకి విని ఆయన మాటకు లోబడి నువ్వు బ్రతుకుతావో, ఆయన మాటకి విధేయత కలిగి నువ్వు జీవించేటువంటి బిడ్డగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో, నువ్వు ఎక్కడున్నా కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావు. ఆయన మాటకు ఎప్పుడైతే నువ్వు లోబడతావో అలాగ నువ్వు దీవెనకరంగా ఉంటావు. ఎప్పుడైతే ఆయన మాటకు నువ్వు లోబడవో ఆయన యొక్క ఉగ్రతకు నువ్వు పాత్రలు అవుతావు. దేవుని మాటను విననటువంటి సౌలు రాజు తన అభిషేకమును కోల్పోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడినటువంటి సౌలు తన అభిషేకమును కోల్పోయాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని మాటను నువ్వు ఎప్పుడైతే ఉంటావో, ఎప్పుడైతే దేవుని మాటను నువ్వు వింటావో నువ్వు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావు. దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని దేవుని నమ్ముకున్నటువంటి మనము, దేవుని వెంబడిస్తున్నటువంటి మనము దేవుని మాటకు మనము లోబడేటువంటి వారిగా ఉండాలి. దేవుని మాటకు విధేయత కలిగి జీవించేటువంటి వారిగానే ఉండాలి. ఎప్పుడైతే దేవుని మాటను వింటామో మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. అది అందుకే అంటున్నాడు ప్రభు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు కూడా పరలోక రాజ్యంలో ఉండడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం ఎవడైతే చేయునో వాడే పరలోక రాజ్యంలో ఉంటాడు. దేవుని మాటకు నువ్వు లోబడి నువ్వు బ్రతుకుతే నువ్వు భూమి మీద నువ్వు దీవెనకరంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుని రాజ్యానికి నువ్వు దేవుని రాజ్యాన్ని నువ్వు సంపాదించుకున్నటువంటి బిడ్డవైతావు. బుద్ధిగల కన్యకులు ఐదుగురు ఉన్నారు, బుద్ధి లేని కన్యకులు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు దేవుని నమ్ముకున్నారు, వీళ్ళు దేవుని నమ్ముకున్నారు. కానీ ఎవరైతే దేవుని మాటకు లోబడి బ్రతికారో, దేవుని మాటకు విధేయత కలిగి ఎవరైతే జీవించారో వారు దేవుని రాజ్యానికి ఎత్తబడ్డారు. బుద్ధి లేని కన్యకులు విడవబడ్డారు. దేవుని నమ్ముకు.
దేవుని మాటకు విధేయత కలిగి జీవించలేదు కాబట్టి వారు విడవబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం దేవుని మాటను ఎప్పుడైతే మనం వింటామో ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలము కూడా మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుని మాటను ఎప్పుడైతే మనం వింటామో, దేవుని మాటకు ఎప్పుడైతే లోబడి బ్రతుకుతామో పరలోక రాజ్యంలోని కూడా మనము చేరుతాము. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అది ఎవరైనా కానీ, నీవైనా నేనైనా ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటకు లోబడి మనము బ్రతకాలి. దేవుడు అంటాడు, ఇగో ఆనాడు అంటారట, ఏమంటారు? ఇగో నీ నామము నేను దెయ్యములు ఎల్లగొట్టలేదా ప్రభువా, నీ నామము నేను ప్రవచింపలేదా? కానీ ప్రభు అంటాడు కదా, మీరెవరో నేను ఎరుగను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాటకి ఎప్పుడైతే విధేయత కలిగి మనం జీవిస్తామో, దేవుని మాటకి ఎప్పుడైతే లోబడి బ్రతుకుతామో పరలోక రాజ్యంలోనికి మనం చేరుతాము. కానీ దేవుని మాటకు విధేయత కలగకపోతే, దేవుని మాటకు విధేయత కలిగి జీవించనటువంటి ఇగో దేవుని మాట జీవించునుగాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చక్కటి మాటలు అందించారు. నిజంగా దేవుని సన్నిధానంలో ఆయన మాటలు విని, శ్రద్ధగా విని ఆయనను, ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల మనము దీవించబడతాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ కుటుంబం అటు రీతిగా ఉండాలి. మనమందరం కూడా అటు రీతిగా ఉంటూ దేవుని నామాన్ని మహింపరచాలి. చాలా చక్కటి వాక్య భాగాన్ని అందించిన అన్నగారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమే, కొద్ది మాటలు మనం కూడా చూద్దాం. దయచేసి చిన్న వాక్య భాగాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి మాటను చదువుదాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస పడుడి. చిన్న ప్రార్థన చేద్దాం. దేవా దీవించండి. చదవబడినటువంటి వాక్య భాగము నేను మేము ధ్యానించబోచుండగా మీ కృప, మీ దీవెన, మీ సహాయము, మీ సన్నిధి నీ బిడ్డలకు నీకు తోడు దీవెన దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండడానికి మనం ఏం చేయాలటండి? ప్రయాసపడాలి. ఎవరు ప్రేమను కలిగి ఉండాలి?
పురుషుడా చెప్పాలి. ఎవరు ఎవరు ప్రేమను కలిగి ఉండాలి అమ్మా చెప్పాలి? ఎవరు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అంట. ప్రయాస గురించి తర్వాత మాట్లాడదాము. అసలు ఎవరు ప్రేమ కలిగి ఉండాలి? ఇద్దరు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎవరు చెప్పాలా? ఏమంటే ఇంట్లో బాల్యుడు బాలుడుగా నువ్వు ఉన్నప్పుడు కొడుకు తండ్రిని ప్రేమించాలి, కూతురు తండ్రిని ప్రేమించాలి, తండ్రి కూడా ఆప్యాయతతో కూడినటువంటి ప్రేమను చూపించాలి. వారు యవ్వన స్థితికి వచ్చినప్పుడు వారు దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ప్రేమిస్తూ కుటుంబాన్ని ప్రేమించాలి. వారు దాంపత్య జీవితాన్ని అంటే వివాహం కాబడిన తర్వాత కుటుంబాన్ని ప్రేమించాలి, వారిని వారు వారిని ప్రేమించాలి, ప్రేమించుకోవాలి. దేవునికి స్తోత్రం. అంటే వాక్యం ఏమంటుందంటే మనం ఏ జనరేషన్లో ఉన్నా కూడా ప్రేమను మాత్రం కలిగి ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. ముసలోడువైనా, వయసోడువైనా, యవనస్తుడువైనా, పిల్లోడువైనా, నువ్వెవరవైనా, ఏ స్థాయి అయినా కానీ, ఏ వయస్సు నీకున్నా నువ్వేం చేయాలంటే ప్రేమను కలిగి ఉండడానికి ప్రయాస పడాలి. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగి ఉండడం ఎలా కలిగి ఉంటాం అని అంటే ఆయన ఆజ్ఞలు మనలో ఉంటే దేవుని ప్రేమ మనలో ఉంటుంది. ఇందాక చెప్పారు అయ్యగారు, ఏమండి, ఆయన ఆజ్ఞలు మనలో ఉన్నాయనుకోండి, ఎవరిని ప్రేమిస్తాం మనం? దేవుణ్ణి ప్రేమిస్తాం. ఆయన ఆజ్ఞలు మనలో ఉన్నాయనుకోండి, ఎవరిని ప్రేమిస్తాం? మన పెద్దవారిని ప్రేమిస్తాం. ఆయన ఆజ్ఞలు మనలో ఉన్నాయనుకోండి, మన కుటుంబాన్ని మనం ప్రేమిస్తాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. ప్రయాసపడటం అంటే అర్థం ఏంటిది? సరే, ప్రేమను గురించి నేర్చుకున్నాం. ప్రయాస అంటే అర్థం ఏంటిది అంటే ప్రేమ కలిగి ఉండడానికి నిన్ను నీవు ఏం చేయాలని అంటే ఇబ్బంది పరుచుకోవాలి. అంటే ప్రేమ కోసం నువ్వు శ్రమ పడాలి, ప్రేమ కోసం నువ్వు ఇబ్బంది పడాలి. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? నూతనంగా వివాహం కాబడినటువంటి వారు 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 ప్రేమను కలిగి ఉండడానికి ఏం చేయాలండి అంటే ఏం చేస్తే ఆయనను సంతోషపరచగలను, ఏం చేస్తే ఆమెను సంతోషపరచగలను, ఆమె నా శరీరము, ఆయన నా శరీరము అని ఇద్దరు ఒకరి ఒకరు ఏక మనస్సు కలిగి, ఏకాత్మ కలిగి, ఏక శరీరం కలిగిన వారై ప్రేమ యందు వారు ఎట్లుండాలంటే ప్రయాసతో కూడినటువంటి ప్రేమ ఉండాలి. అర్థమైందండి? ఉదాహరణకి పొద్దాక పనిచేసి వస్తారు, ఏం చేయాలి?
అంటే రాగానే మంచినీళ్ళు ఇవ్వాలి, కూర్చోమని చెప్పాలి, ఫ్యాన్ వేయాలి, ఏమైనా తింటారా అని అడగాలి. ఆయన వస్తాడని తెలిసి నువ్వేం చేయాలి? ముందే సిద్ధపడాలి. ఏమన్నా కొంతమంది సాయంత్రం అయితే బజ్జీలు చేస్తారు, కొంతమంది ఏదో ఇంకేదో చేస్తారు, ఇంకేదో చేస్తారు. అవన్నీ దేనికి గుర్తు అంటే ప్రేమకు గుర్తు. ప్రయాసపడ్డదామా, వంటింట్లో కష్టపడింది, ఆయన వస్తాడనే ఉద్దేశంతో వారు ఏం చేశారని అంటే కష్టపడి ఆయనను సంతోషపరచడానికి, ఆయనను ప్రేమించింది కాబట్టి ఆయన కొరకు ఇబ్బంది పడటానికి వారిద్దరూ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అన్నిటికంటే బలమైనది ఏంటో తెలుసా? ప్రేమ. దేవునికి స్తోత్రం. కోపానికంటే బలమైంది ఏంటిది? పగ కంటే బలమైంది ఏంటిది? అర్థమైందండి? వింటున్నారా బయట ఉన్న బ్రదర్స్? ఎవరి మీద ఏ ఏ క్రోధం కానీ కోపం కానీ మనం పెట్టుకోవడానికి వీలు లేదు. మనం యేసుక్రీస్తుని ధరించినటువంటి వారమై క్రీస్తు ప్రేమను కలిగి క్రీస్తు ప్రేమను కుటుంబాల్లో చూపిస్తూ సర్వలోకానికి మనం యేసుక్రీస్తు ప్రేమను అందించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రేమ ప్రేమను చూపించాలని అంటే వ్యక్తపరచడం ఎట్లా అంటే క్రియ రూపంలోనే అది కనబడుతుంది. ఏమండి, ప్రయాసపడటం, సిద్ధప సిద్ధం చేయటం, సమస్తాన్ని వారి కొరకు ముందుగా వస్తారని అన్నీ సమకూర్చి పెట్టడం, ఇవన్నీ ప్రేమకు చిహ్నాలు, గుర్తులు. దేవునికి స్తోత్రం. చూడండి ఒకసారి మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుదాం. ఏడో వచనం కాడి నుంచి, ప్రియులారా, మనము ఒకనిని ఒకను ప్రేమింతము, ఎలయనగా ప్రేమ
ప్రియులారా, మనము ఒకరిని ప్రేమింతము. ఎలా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
ఎవరి మూలంగటండి?
దేవుని మూలముగా
ప్రేమ ఎవరి మూలన కలిగింది
దేవుని మూలముగా.
అంటే పగ ఎవరి మూలన కలుగుతుంది? కోపం ఎవరి మూలన కలుగుతుంది? ద్వేషం ఎవరి మూలన కలుగుతుంది? అసూయ ఎవరి ఎవరి మూలన కలుగుతుంది? కాబట్టి ప్రేమ ఎవరి మూలన కలిగింది? దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమై ఉన్నాడు కాబట్టి ప్రేమ ఎక్కడ ఎవరి నుంచి స్టార్ట్ అయింది? దేవుని నుంచి స్టార్ట్ అయింది. ప్రేమకు వస్తూ వస్తూ ఈరోజు మన దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం. ఈరోజు అట్లట్లా అండి అంటారు. మీకు గోదావరి తెలుసా? భద్రాచలం ఉంది గోదావరి. ఎక్కడ ప్రారంభమైంది అది? ఎస్, ఎక్కడండి? గోదావరికి చిన్న కాలువట నాసిక్లో. అవునండి కదా. అక్కడ ఎంత ఇంత వెడల్పు లేదు భద్రాచలంలోనంత. రాజమండ్రికి వెళ్తే ఇంకా పెద్దది. కానీ దాని కేంద్రం ఏది అని అంటే నాసిక్. అక్కడ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి చిన్న కాలువ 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 ఈరోజు విస్తారంగా అయిపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలానే ప్రేమకు కేంద్రం ఏది, ఎక్కడ ప్రారంభమైంది అని అంటే దేవుడే ప్రేమ. దేవునికి స్తోత్రం. మనము ఒకనినొకడు ప్రేమింతుము, ఎలయనగా ప్రేమ దేవుని మూలమున కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవునికి స్తోత్రం. ఈరోజు త సాటి మనిషిని మనం ప్రేమిస్తున్నామని అంటే ఎవరిని బట్టి అని అంటే దేవుని బట్టి. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? సాటి మనిషిని మనం గౌరవిస్తున్నామని అంటే, రాగానే ఆతిథ్యం ఇస్తున్నామని అంటే అది దేవుని ప్రేమను బట్టి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన ప్రేమించాడు మొదటిగా. ఆ ప్రేమను ఆయన మనుష్యుల ఎడల తీసుకువస్తూ చూపిస్తూ ఈరోజు మన దగ్గరికి తీసుకుని వచ్చాడు ఆయన ప్రేమను. కాబట్టి ఈరోజు నీ కుటుంబాన్ని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. మీ తల్లిదండ్రులు మీరేం చేయాలి? ప్రేమించాలి. మీ అత్తగారులని మామగారులు మీరేం చేయాలి? ప్రేమించాలి. ఆమంటే నాకు పడదు అని అనొద్దు, ఆయన అంటే నాకు పడదు అని అనొద్దు. లేకపోతే ఇంకా వేరే రకాలైనటువంటివి ఉంటాయి, ఏమీ మనం అనకూడదు. ఎందుకంటే ప్రేమ ఎవరి మూలాన కలిగింది? దేవుని మూలాన కలిగింది. ఆయన ప్రేమించాడు. ఈరోజు మనల్ని కూడా అట్టి ప్రేమను ఇతరులకు చూపించమంటున్నాడు. తర్వాత చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు. ఈ మాట కొంచెం కఠినంగా ఉంది. ప్రేమ మీలో లేకపోతే మీకు దేవుడు ఎవరు? మీరు చర్చికి వచ్చినా దండగే, ఏమంటే ప్రార్థన చేసినా దండగే, ఉపవాసం చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ప్రేమ నీకు లేదు కాబట్టి నీవెవరు అని అంటే నువ్వు దేవుని ఎరగని వాడివి, దేవుడు అంటే ఏంటో తెలియని వాడివి. అర్థమవుతుందండి? కాబట్టి మీరు ప్రేమ కలిగి ఉండడానికి మీరు ఏం చేయాలి? ప్రయాసపడి. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య చాలా చోట్ల ప్రేమ లేదు.
ఏమండి, ప్రేమ లేకుండా పోతుంది. కారణం ఏంటంటే వారి మధ్య దేవుడు ప్రేమ లేదు కాబట్టి వారిలో ప్రేమ లేదండి. చాలా రకాలైనటువంటి ప్రేమలు ఉన్నాయి. డబ్బును ప్రేమించేవారు ఉన్నారు, ఆస్తిని ప్రేమించేవారు ఉన్నారు, అంతస్తును ప్రేమించేవారు ఉన్నారు, శరీరాన్ని ప్రేమించేవారు ఉన్నారు, అందాన్ని ప్రేమించేవారు ఉన్నారు, ఆస్తులని ప్రేమించేవారు ఉన్నారు. కానీ దేవుని ప్రేమించేవారు లేరు, కుటుంబాన్ని ప్రేమించేవారు లేరు, బంధుత్వాన్ని ప్రేమించేవారు లేరు. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే ప్రేమ కలిగి ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. ప్రేమ ఎవరి మూలన కలిగింది అని అంటే దేవుని మూలాన కలిగింది. ప్రేమ లేనివాడు ఎవరు అని అంటే దేవుణ్ణి ఎరగనివాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక గొప్ప సేవకుడు డేవిడ్ లివింగ్స్టన్ అని ఆయన సేవ పరిచర్యకు ఆఫ్రికా దేశానికి వెళ్ళినప్పుడు ఆయన కుటుంబాన్ని అంతటిని ఇంగ్లాండ్లో పెట్టి వెళ్ళిపోయాడు సేవకి. వెళ్ళిపోయిన తర్వాత ఆ కుటుంబంలో ఆ అత్తగారికి ఆమె గారికి పడక పిల్లలు చాలామంది ఉన్నారు. ఆ పిల్లలందరినీ పట్టుకొని అద్దింట్లో ఒక పూట తిని ఒక పూట తినక ఒక పూట పనిచేస్తూ ఇట్లా కుటుంబాన్ని అంతటిని సాగుతుంది. ఆరు నెలల తర్వాత ఈయన తిరిగి వస్తే, ఇంటికి వస్తే ఇంటికాడ చెప్పింది, అమ్మ అయ్యా నీ కోడలు ఇక్కడ లేదు, పిల్లల్ని పట్టుకుని వేరే ప్రాంతంలో ఉంటుందంటే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూడంగానే ఆయన చూడంగానే ఆమె ఎంతో ఏడ్చిందట. ఏంటి అని అంటే, మీరు లేనప్పుడు నాకు మన కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కలిగి వచ్చినాయి, నేను అట్లని పుట్టింటికి వెళ్ళిపోలే తిరిగి, కానీ నేనేం చేశానంటే నీవు ఎప్పటికైనా నా కొరకు వస్తావని నేనేం చేశాను, కుటుంబాన్ని పిల్లల్ని అంతటినీ భద్రపరుస్తూ నేను కాపాడుతున్నాను. దేవునికి స్తోత్రం. అదేంటి మీకు డౌట్ రావచ్చు, సేవకుల కుటుంబం కదా, అయ్యగారు కదా, ఆయన పరిచర్యకు ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు కదా, వారి కుటుంబం కూడా ఇలానైనా అంటే ఉంటాయి సమస్యలు. అన్ని కుటుంబాల్లో సమస్యలు ఉంటాయి, కానీ అన్నిటికీ పరిష్కారం ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రేమే. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? ప్రేమ ఏం చేస్తుందంటే ఏం చేస్తుందంటే సకలమైనటువంటి దోషాలనది కప్పేస్తుంది. ప్రేమ ఏం చేస్తుందంటే క్రోధాన్ని కూడా కప్పేస్తుంది. ప్రేమ ఏం చేస్తుందంటే గతానంతటిని కప్పేసి స్వచ్ఛమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమ దేవుడు నీకు ప్రసాదిస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కుటుంబ జీవితంలో ప్రేమ చాలా ప్రాముఖ్యం. అర్థం.